కార్యక్రమంలో భాగంగా ఈరోజు పేరరామచంద్ర గ్రామంలో మనం ఇంటింటికి తిరిగి బీజేపీ సభ్యత్వాలు నమోదు చేయాలని నిన్న జరిగిన సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజు గారికి, ఈ గ్రామంలో బీజేపీలో ఎన్నికల ముందు చేరి గ్రామంలో మరి మొన్నటి ఎన్నికల్లో బీజేపీకి ఆధిక్యం రావడానికి కృషి చేసి చాలా చురుగ్గా ఉన్న బీజేపీ నాయకులు బుల్లెట్ గారికి, డాక్టర్ గారికి, అదేవిధంగా కుతుకులూరు రామవరం సర్పంచ్లు మరి దేవానంద రెడ్డి గారు, కొప్పవరం మాజీ సర్పంచ్ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ సభ్యత్వాలు నమోదు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా మొట్టమొదటిగా ఈరోజు మీ గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. మరి మేము లాంఛనంగా ప్రారంభించి వెళ్ళిన బుల్లెడ్డి గారి నాయకత్వంలో, డాక్టర్ గారి నాయకత్వంలో ఈ గ్రామంలో పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు చేయాలని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం కానీ, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం కానీ ప్రజలకు సుపరిపాలన అందించాలి, తద్వారా అఖండ భారతావని నిర్మాణం చేయాలి. అఖండ భారతావని రక్షణ రంగంలో కానీ, ఆర్థిక రంగంలో కానీ ప్రపంచంలోనే ఒక అత్యుత్తమ దేశంగా తీర్చిదిద్దాలని నరేంద్ర మోడీ గారు ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఆ ప్రయత్నానికి మీ అందరి సహకారం అందించమని మీ అందరికీ సవినయంగా కోరుకుంటూ, మరి అందరూ కూడా బీజేపీలో సభ్యత్వాలు తీసుకోమని సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జరిగింది. దీనిలో భాగంగా మన గ్రామ దళితవాడ నుంచి.
చంద్ర, ముప్పిడి వీర్రాజు, కొండేపూడి ప్రశాంత్, సునీల్, నూలు జయరాం, ముప్పిడి నూకరాజు, వెంకటరెడ్డి గారు, కొల్లపు వెంకన్న గారు, పెనుముచ్చి సూరిబాబు గారు, కోడి దుర్గ గారు, కొల్లపు సూర్యచంద్ర గారు, నల్లమిల్లి మునిరెడ్డి గారు, కె శ్రీనివాస్ గారు, కె మణిబాబు గారు, రేగులబంద్ బాబీ గారు, కర్రి వీరారెడ్డి గారు, ముప్పిడి రవి గారు, నల్లమిల్లి వెంకటరెడ్డి గారు, కొవ్వూరు అజయ్ రెడ్డి గారు, కొవ్వూరు అజయ్ రెడ్డి గారు, కొవ్వూరు పవన్ రెడ్డి గారు, కందా శ్రీనివాసరావు గారు, నాయుడు గారు వచ్చారా? పడాల ఉమారెడ్డి గారు, తేతల సత్యరెడ్డి గారు, దొడ్డిగుంట నరసరావు గారు, ఏడు వచ్చాడా? కోతూరు బాబురావు గారు. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
ఓటీపీ బాబు డోని ఓటీపీ అది అవుతానే అవుతుంది.
అరే నీ మిస్సెస్
ఎలాగే చాలా.
ఏందో
కొట్టండి కొట్టండి.
ఈరోజు భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం నియోజకవర్గంలో ఇంటింటికి వెళ్ళి చెయ్యాలనే ఒక ఆలోచనతో ఈరోజు మొట్టమొదటిగా అనపర్తి మండలం వీరరామచంద్రపురం గ్రామంలో మరి బీజేపీ నాయకులు పుల్రెడ్డి గారి ఆధ్వర్యంలో మొదలుపెట్టడం జరిగింది. వాళ్ళ గ్రామంలో అనూహ్యమైన స్పందన వస్తూ ఉంది. మొట్టమొదటిగా భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఈ ఘనమైన నివాళులు అర్పించి దళితవాడలో ఈ కార్యక్రమం మొదలు పెడితే మహిళలు కానీ యువకులు కానీ పెద్ద సంఖ్యలో వచ్చి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. పెద్ద ఎత్తున సభ్యత్వాలు చేసుకోవడానికి స్వచ్ఛందంగా ముందుకొచ్చి మరి సభ్యులుగా చేరడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. మరి నియోజకవర్గంలో ఇదే విధంగా ప్రతి గ్రామంలోని కూడా ఇంటింటికి వెళ్ళి సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయాలనే తలంపుతో నిన్నటి రోజున ముఖ్యమైన నాయకులందరం కలిసి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సమావేశం ఎజెండా ఏదైతే ఉందో ఆ ఎజెండాకు అనుకూలంగా ఇవాళ ఈ గ్రామంలో మరి కార్యక్రమం మొదలుపెట్టాం. ప్రతి గ్రామంలోనూ కూడా అన్ని గ్రామాల్లోని విధంగా నాయకులు ఇంటింటికి వెళ్ళి కార్యక్రమాన్ని మరి నమోదు చేసుకోవడం జరుగుతుంది. ఎక్కువ గ్రామాల్లో నేను కూడా కార్యక్రమంలో పాల్గొని పర్యటించి ప్రతి ఒక్కరిని భారతీయ జనతా పార్టీ పట్ల ఆకర్షితులైతే చేసే విధంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.